నీటు అవకతవకలపైన విచారణ జరిపించాలి. నీటు అవకతవకలపైన విచారణ జరిపించాలి.
జరిపించాలి, జరిపించాలి. B J P down down, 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 Modi down down.
విద్యార్థులతో చెలగాటమా?
Down down, down down, down down.
B J P B J P విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్.
విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్.
We want We want రావాలి, రావాలి, చెప్పాలి,
justice, justice. సమాధానం చెప్పాలి.
నీట్ ఎగ్జామ్ వెంటనే,
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
వెంటనే. We want We want విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత.
justice, justice. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
విద్యార్థి సంఘాల ఐక్యత.
పార్లమెంట్లో స్పందించాలని చెప్పేసి నీటు అవకతవకలపైన పాల్పడ్డ వ్యక్తులను అరెస్టు చేయాలని, దేశ ప్రధాని వెంటనే స్పందించాలని చెప్పేసి ఇక్కడ ఎట్లా ఈటల మన ప్రధానమంత్రి కాబట్టి ఆ రకంగా అట్లాగే ఎంపీ ఎంపీ గారు ఈటల గారికి అట్లా రాపించుకోవాలి.
భయ్యా పక్క జరుగు.
శంకర్, దేశవ్యాప్తంగా ఉన్న ఒక్క ఆవు మిస్ అయితే, అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్న మత కల్లోలు ఎక్కడైతే వస్తే కేంద్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు పోయి దాని మీద స్పందిస్తారు. దేశవ్యాప్తంగా ఇంతమంది ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఆగమై రోడ్ల మీద అయి నీట్ పరీక్ష పేపర్ లీకేజ్ అవుతూ ఉంటే కనీసం ఏ ఒక్క ఎమ్మెల్యే, ఏ ఒక్క ఎంపీ, అంతేకాదు నరేంద్ర మోడీ కూడా స్పందించడం లేదు. దీని అందరూ కూడా దేశం మొత్తం కూడా అట్టడుగుపోతూ ఉంది. ఏదేమైనా ఈ లీకేజ్ పేపర్లన్నీ మొత్తం కూడా తారస్థాయికి చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే కేవలం ఇరవై నాలుగు లక్షల విద్యార్థులు కాదు, వాళ్ళ కుటుంబాలు కూడా దీంట్లో భాగస్వాములు. ఎందుకంటే ఆల్ ఇండియా ఎంట్రన్స్ ఎగ్జామ్ కాబట్టి వాళ్ళ జీవితాలు కూడా అయోమయ గురవుతూ ఉన్నాయి. అన్ని విద్యార్థి ఉద్యోగ సంఘాలు ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా సరే బీజేపీ ఎమ్మెల్యేలు, ఎంపీ ఇళ్లు ముట్టడి ముట్టడిలో భాగంగా ఈరోజు ఈటల రాజేందర్ గారి ఇల్లు ముట్టడికి వచ్చాము. మేము వస్తామని తెలిసే రాత్రి రాత్రికే ఇక్కడ నుంచి పారిపోవడం జరిగింది. ఏదేమైనా భవిష్యత్తులో ఈటల రాజేందర్ గారు ఇక్కడ ఏ విధంగా వస్తారో అదేవిధంగా నీట్ పరీక్ష పేపర్ మీద లీకేజ్ మీద మీరు వెంబడే వెంబడే స్పందించాలి. అదేవిధంగా మన రాష్ట్రం నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. కేవలం వాళ్ళ డబ్బులు, వాళ్ళ సంపద, వాళ్ళ ఆస్తి గురించే కేంద్ర మంత్రి వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. ఏదేమైనా రాష్ట్రంలో కావచ్చు, దేశవ్యాప్తంగా ఏదైతే నీట్ పేపర్ లీకేజ్ వ్యవహారం ఉందో వెంటనే నరేంద్ర మోడీ స్పందించాలి. లేని పక్షంలో ఢిల్లీ దాకా పోయి, జంతర్ మంతర్ దాకా పోయి ఆ పార్లమెంట్ కూడా ముట్టడిస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.
సంతోష్, ఎస్ఎఫ్ఐ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కార్యదర్శి. ఈరోజు యువజన సంఘం అదేవిధంగా విద్యార్థి సంఘాలుగా ఈరోజు బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ఎంపీ ఇంటి ముట్టడి ముట్టడించాలని చెప్పేసి స్టేట్ కాల్గా తీసుకున్నాం. ఈరోజు అన్ని స్టేట్ కమిటీ సంబంధించి పిలుపునిచ్చాయి. దాని భాగంగానే ఈటల రాజేందర్ గారి ఇంటికి వచ్చాం. అదేవిధంగా ఈరోజు నీటు సంబంధించింది అవకతవకలపైన సమాధానం చెప్పాలి అని నరేంద్ర మోడీ గారికి విద్యార్థులు, అదేవిధంగా విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు డిమాండ్ చేస్తూ ఉంటే నీటు దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు నీట్ ఎగ్జామ్ రాశారు. ఇప్పటి వరకు నీట్ ఎగ్జామ్ అవకతవకలు జరిగినాయని చెప్పేసి స్వయంగా విద్యార్థులు రోడ్ ఎక్కి మంటలు మంటలుగా అడుగుతూ ఉంటే ఈరోజు నరేంద్ర మోడీ సర్కార్ మాత్రం మాకేం తెలియదు అన్నట్టు చీమ కూడా కుట్టనట్టుగా వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి మోడీ సర్కార్ గారు మేము చెప్పేది ఒకటే, ఎన్డీఏ సంస్థ ఈరోజు అమ్ముడు పోతా ఉంది, విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతూ ఉంది. ఎన్డీఏ సంస్థ ఈరోజు ఎగ్జామ్ పేపర్ అవకతవకలు చేసి లక్షల రూపాయలు ముప్పై లక్షల నుంచి నలభై లక్షల దాకా ఒక పేపర్ దగ్గర ఒక విద్యార్థి దగ్గర వసూలు చేస్తూ దాదాపు డెబ్బై పేపర్ల డెబ్బై మంది విద్యార్థుల దగ్గర ఈరోజు డబ్బులు వసూలు చేసింది. కాబట్టి ఎన్డీఏ సంస్థను రద్దు చేయాలి, ఎన్టీఏ అదేవిధంగా నీట్ ఎగ్జామ్ని రద్దు చేసి రీ ఎగ్జామ్గా నిర్వహించాలి. అదేవిధంగా మోడీ సర్కారు దేశం సంబంధించి అభివృద్ధి అవుతుందని చెప్తా ఉన్నారు. ఈరోజు ఎగ్జామ్ పేపర్ల లీకేజ్ అయితే దాని మీద అడిగే అడిగే సోమత లేని ఈరోజు మోడీ సర్కార్ ఈరోజు దేశం అభివృద్ధి అవుతుంది ఎలా చెప్పగలరని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఎన్డీఏ సంస్థను రద్దు చేసి ఇమీడియట్గా మోడీ సర్కార్ ఈరోజు పార్లమెంట్లో మాట్లాడాలి, బీజేపీ ఎంపీలు పార్లమెంట్లో మాట్లాడాలి, ప్రతిపక్ష ఎంపీలు మాట్లాడిన విధంగా విద్యార్థులకు న్యాయం జరగాలంటే పార్లమెంట్లో ప్రతి ఎంపీ నీట్ ఎగ్జామ్ గురించి మాట్లాడాలి, నీట్ ఎగ్జామ్ రద్దు చేయాలి, ఎన్టీఏ సంస్థను రద్దు చేయాలి, నీట్ ఎగ్జామ్ రీ ఎగ్జామ్ నిర్వహించాలి, విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడొద్దని చెప్పేసి మోడీ సర్కార్కి హెచ్చరిస్తా ఉన్నాం. లేని పక్షంలో విద్యార్థి సంఘాలు ఇండ్ల ముట్టడే కాదు, రాబోయే రోజుల్లో పార్లమెంటు నిర్బంధాన్నైనా కూడా వెనకాడమని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
అన్ని విద్యార్థి సంఘాల తరఫున ఏదైతే ఎంపీల ఇళ్ల ముట్టడి స్టేట్ కాల్ ఇచ్చిరో అదేవిధంగా దేశవ్యాప్తంగా ఈ ఎంపీ ఇళ్ల ముట్టడి కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే నీట్ ఎగ్జామ్ ఏదైతే మన కిరాణ్ షాప్లలో పొట్లాలు అమ్మినట్టు నీట్ ఎగ్జామ్లది మార్కులు అవకతవకలై ఏడు వందల ఇరవైకి స్టూడెంట్కి ఏడు వందల ఇరవై వచ్చినాయి. ఇంత దురదృష్టకరం భారతదేశంలో మోడీ ఏమో భారతదేశం ముంగడికి పోతుంది అంటుండు, కానీ ఈ పేపర్ లీకలతో చాలా ముంగడికి పోతుంది. విద్యార్థులు, పేద విద్యార్థులు చాలామంది దీనివల్ల నష్టపోతురు. కాబట్టి ఇప్పటికైనా ఎంపీలు అందరూ ఐక్యంగా ఆల్ పార్టీస్ ఎంపీలు మాట్లాడి ఈ నీట్ ఎగ్జామ్ని కండక్ట్ చేయాలని మోడీ గవర్నమెంట్కి అదేవిధంగా సెంట్రల్ ఎడ్యుకేషన్ మినిస్టర్కి ఒత్తిడి తెచ్చి నీట్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తే పేద విద్యార్థులని ఆదుకున్న వాళ్ళు అవుతారని, లేని పక్షాన ఈ కార్యాచరణ ఇంకా కట్టుదిట్టంగా ఉంటుందని ఈ సందర్భంగా మొత్తం బీజేపీ గవర్నమెంట్కి హెచ్చరిస్తున్నాము.